పోలీసులను చులకనగా చూడొద్దంటున్న ధర్మచందు పోలీసులను చులకనగా చూడొద్దంటున్న స్పెషల్ పోలీస్ స్టేట్ సెక్రటరీ ధర్మచందు తిరుపతి సిటీలోనే కాకుండా బయట సిటీలో కూడా పోలీసులు బండి ఆపారంటే ఎందుకోసం ఆపారు ఏంటి అని తెలుసుకోకుండా మాకు మీ కన్నపై ఆఫీసర్లు తెలుసు అంటూ పోలీసులు చురుకంగా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి అలా చేయకండి అంటూ ధర్మచందు ముఖ్యంగా యువత గంజాయి మత్తులో చాలా అక్రమాలకు పాల్పడుతున్నారని యువత అంతా మంచిగా చదువుకుని అధికారులకు కానీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని ఈ సందర్భంగా ధర్మచందు మన తిరుపతి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించారు పోలీసు కావాలి మన ఇంట్లో దొంగతనం జరిగినా పోలీసు కావాలి ఎలక్షన్ వచ్చినా పోలీసు కావాలి ఆ ఓటింగ్కి పోలీసు కావాలి ప్రజాప్రతినిధులందరికీ కూడా పోలీసులు కావాలి కానీ పోలీసుకి కష్టం వస్తే మాత్రం ఎవరు పట్టించుకోరు దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ని గౌరవించండి పోలీస్ అనే వ్యవస్థ లేదు అంటే దొంగతనాలు జరుగుతాయి దోపిడీలు జరుగుతాయి మర్డర్లు జరుగుతాయి పక్కింటోలు పక్కింటోలు కొట్టుకుంటారు ఇంకొకరు వాళ్ళు వీలు వచ్చి దాడి చేస్తారు ఎన్నో అనర్ధాలు జరుగుతాయి పోలీసుని గౌరవించడం లేదు యువత కూడా సరే యువత చాలా వరకు చెడల వాటిలకు బానిసలుగా మారుతున్నారు ఈ చెడల వాటలకు బానిసలు మారుతున్న పోలీసులు ఏమీ చేయలేరు పోలీసు ఏ పోలీసుని చులకనగా చూస్తున్నారు పోలీసు ఎంత సోపట్కైనా సరే ప్రజలు ప్రజలు అని పోతున్నారు కాబట్టి ఈరోజు ఇంత శాంతి భద్రతలు కూడా అభాగండాలు కడగకుండా ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారంటే దానికి కారణం పోలీసులే యువత కూడా ఈ గంజాయికి ఎక్కువ అడిక్ట్ అవుతున్నారు దీనిని కొద్దిగా దూరం పెడితే యువత కూడా చాలా వరకు బాగుపడతారు స్కూల్స్లలో కావచ్చు దెన్ కాలేజీలలో కావచ్చు ఫ్యాకల్టీస్ ఈ టీచర్స్ కూడా సరే ఈ పిల్లల్ని కొద్దిగా అవేర్నెస్ చేస్తూ వాళ్ళని కొద్దిగా మొబిలైజ్ చేస్తే చాలా బాగుంటుంది దయచేసి ప్రజలందరూ కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ని గౌరవించండి దయచేసి నా విన్నపం అండి ఇది దయచేసి అందరూ కూడా దీన్ని పాటిస్తారని కూడా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అంటే మా వాళ్ళకి గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది అది అందరికీ తెలిసిందే అండి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక లెటర్ ఇచ్చారు దెన్ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది సో న్యాయం జరుగుతుంది జరుగుతుందని తిరుగుతున్నాము సో ఆ జీవోని కొద్దిగా అన్హోల్డ్ చేసి మా వాళ్ళందరికీ మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్కు ప్రభుత్వం అందగా ఉండాలని కోరుకుంటున్నాను కానీ ఖచ్చితంగా జరగాలండి అది వీ హ్యావ్ టు రైట్ టు ఆస్క్ మా హక్కుతో మేము అడుగుతున్నాము సో ప్రభుత్వం ముందుకు వచ్చి ఈ కొద్దిగా స్పందించారు కొద్దిగా త్వరగా ఆ జీవోను కొద్దిగా హోల్డ్ చేసి మా వాళ్ళని ఆదుకోవాలని వేడుకుంటున్నాను ఏ విధంగా అంటే ఇప్పుడు మేము వెళ్తుంటే మమ్మల్ని సానుకూలంగా పిలుస్తున్నారండి సానుకూలంగా కలుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు దాన్ని పవన్ కళ్యాణ్ గత ప్రభుత్వంలో జరిగింది అయితే మీకు తెలిసిందే కదండి నా మీద జరిగినాయి కాకపోతే ఈ ప్రభుత్వంలో ఎటువంటి ఇవి కూడా జరగలేదు నన్ను సానుకూలంగా రిసీవ్ చేసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు హోమ్ మినిస్టర్ అనిత గారు ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనిత గారు చాలా వరకు మా పోలీసులకు ఫుల్ పవర్స్ ఇచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్కి ఎనిమిది దాటి బయట తిరిగితే తాట తీస్తున్నారు అది మీరు కూడా చూడొచ్చు ఇఫ్ ఇట్ ఈస్ కాబట్టి ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది ప్రజలు కూడా కొద్దిగా పోలీస్ డిపార్ట్మెంట్కి మద్దతు పలికితే బాగుంటుంది ప్రభుత్వం అంటే ప్రభుత్వము హామీ ఇచ్చి దగ్గర దగ్గర ఒక సంవత్సరం కావాల్సింది ఒక హామీ ఇచ్చారు అదే జివో గురించి అండి జివోని త్రిబుల్ వన్ జివోని అన్హోల్డ్ చేయాలి సో ప్రభుత్వం కొద్దిగా త్వరగా జివోని అన్హోల్డ్ చేయాల్సిందిగా కోరుతున్నాను యూత్ అంటే సమాజంలో ఉన్న ప్రజలు ప్రజలు కావచ్చు దేని నెంబర్ వన్ ముఖ్యంగా యూత్కి చెప్పడం ఏమంటే అందరూ కూడా ఈ మద్యానికి దాన్ని గంజాయికి ఇటువంటి చెడు అలవాట్లకి బానిసలు అవుతున్నారు దయచేసి మీరు బాగా చదువుకొని అందరూ కూడా సరే ఈ గ్రూప్స్ కావచ్చు దెన్ స్టేట్ సర్వీస్ ఎగ్జామ్స్ కావచ్చు ఇట్లాంటి వాటికి రాసి మీరు కూడా సరే ఉన్నత స్థాయికి చేరుకోవాలి ఇప్పుడే ఈ చెడు అలవాట్లకి ఇట్లాంటి వాటికి గంజాయికి బానిసైతే ఫ్యూచర్ అనేది ఎవరికి కూడా ఉండదు దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ని గౌరవించండి అలాగే మీరు మీ కుటుంబ సభ్యులను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అమ్మ మీ నాన్నని గౌరవించండి తల్లిదండ్రులను గౌరవించాలంటే ఆటోమేటిక్గా మీరు ఎప్పుడూ గొప్ప స్థాయికి వెళ్ళినట్టే దయచేసి యువత కూడా సరే తల్లిదండ్రులు గౌరవించి తొమ్మిది పదకొండు తర్వాత ఎవరు కూడా సరే పది పదకొండు తర్వాత ఎవరు కూడా బయట తిరగద్దండి ఎక్కువ రేసింగ్లకి ఇట్లాంటి వాటికి పాల్పడుతున్నారు ఇవన్నిటిని కూడా కొద్దిగా అవాయిడ్ చేస్తే అవాయిడ్ చేస్తే భవిష్యత్తు చాలా బాగుంటుంది యువతకి నేను వేడుకునేది ఏమంటే దయచేసి ఈ చెడు వాళ్ళ వాటికి దూరంగా ఉండండి థ్యాంక్ యూ